Hello guys, welcome back to my channel. ఈరోజు ఇంకొక సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఈరోజు ఒక కొత్త ఐటెం చేసాము. ఈ స్వీట్ చాలా సింపుల్గా అయిపోతుందండి, ఏం పెద్ద కష్టము, ఐటమ్స్ కూడా అవసరం లేదు. ఇది పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా ఇష్టపడి తింటారండి. ఇక్కడ చూసారు ఎంత చక్కగా వచ్చాయో. ఇది ఎలా తయారు చేసుకోవాలో ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం ఒక ప్యాన్ పెట్టుకొని two and half cup water అయితే పోసుకుంటామండి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ పోసుకుంటామో అదే కప్పు మెజర్మెంట్తోనే మనం రవ్వ తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే ఒక స్పూన్ షుగర్ యాడ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ గీ నెయ్యిని కూడా యాడ్ చేస్తామండి. అలాగే కొద్దిగా బేకింగ్ సోడాని లాస్ట్లో యాడ్ చేసాము. సో అలా అన్నీ యాడ్ చేశాకైతే మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ అయ్యాక ఇలా బబుల్స్ రావడం స్టార్ట్ అయ్యాక మరీ కాగాల్సిన అవసరం లేదండి. లైట్గా బబుల్స్ రాగానే మనం ఇందాక చెప్పాం కదా, సేమ్ మెజర్మెంట్ కప్పుతోనే రవ్వ తీసుకుంటామండి ఒక కప్పు. అలాగే అరకప్పు మైదా పిండి తీసుకుంటామండి. అలా రెండు వేసేసాక చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఉంటలు అనేవి కట్టకూడదనమాట. అందుకని నీట్గా మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచే చేసుకోవాలండి. హైలో అస్సలు పెట్టద్దు, మాడిపోతుంది, అడిగంటేస్తుంది అనమాట. సో అలా ఒకసారి నీట్గా మిక్స్ అయిపోయింది అన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అండి. వేరే గిన్నెలోకైనా తీసుకోవచ్చు, లేదా అదే గిన్నెలో అయినా పక్కన పెట్టేసుకోండి. అది కూల్ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి, పెద్ద టైం ఏం పట్టదు. నెక్స్ట్ వచ్చి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో షుగర్ వేసుకుంటామండి. షుగర్ క్వాంటిటీ వచ్చేసి ఇన్ కేస్ మీరు చిన్న కప్పులో తీసుకున్నారనుకోండి, మనకి సిక్స్ స్పూన్స్ షుగర్ సరిపోతుంది. పెద్ద కప్ అయితే మాత్రం కొద్దిగా ఇంకో three tablespoons sugar add చేయండి. అలాగే ఇలాచీ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా పౌడర్ లాగా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ మనం ఆ పౌడర్ని ఇలా చల్లారాక దాంట్లో యాడ్ చేస్తామండి. మరీ ఎక్కువ చల్లాల్సిన అవసరం లేదు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసేసి ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది సింపుల్ ప్రాసెసే అండి, కాకపోతే జాగ్రత్తగా మొత్తం చేయాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా ఒకసారి చక్కగా రౌండ్ చేసేసుకుంటాము.
మనకైతే రెడీ అయిపోయిందండి. దీనికైతే ఫస్ట్ డ్రై అవ్వకుండా ఉండడానికి గీ రాస్తామండి. అలా రాయడం వల్ల ఏంటంటే చాలా సాఫ్ట్గా అనిపిస్తుంది. సో అలా నెయ్యి మొత్తం రాసేసాక మనం మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటామండి. ఆ తర్వాత ఇక్కడ చూసారు కదా, చాలా సాఫ్ట్ అనిపిస్తుంది. అలా ఫ్లఫీ ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ అలా తీసుకొని రౌండ్స్ చేసుకోవడమే. ఇక్కడ ఏంటంటే రౌండ్స్ కూడా మనం క్రాక్స్ అలా ఉండేలా చేసుకోవద్దండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా నున్నగా రౌండ్స్ చేసుకోవాలి. బాల్స్ చేసుకున్నాక ఇలా ఒత్తండి, మరీ ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా లైట్గా ఒత్తేసి అలా చక్కగా చేసేసుకోవడమే. ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను. ఇలా ప్రెస్ చేసినా సరిపోతుందండి, అది కూడా ఎక్కువ ప్రెషర్ పెట్టద్దు. లైట్గా ప్రెస్ చేసినా ఇలా చక్కగా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, బాల్స్ అనేవి ఇలా నున్నగా చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. అంతే, ఇంకెక్కువ ప్రెషర్ పెట్టకూడదు అనమాట. లైట్ ప్రెషర్ సరిపోతుంది. సో కాస్త మందంగానే చేసుకోండి. అలా చక్కగా అన్నీ అయితే రెడీ చేసేసి పెట్టేసుకోవాలి పక్కన. సో ఇక్కడ చూస్తున్నారు కదా. సో అలా అన్నీ చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటామండి. సో అలా చక్కగా ఆయిల్ హీట్ అయ్యాక మనం ఇలా కొద్దిగా పిండి తీసుకొని టెస్ట్ చేసుకుంటామన్నమాట. సో ఇలా వచ్చిందంటే మనకి ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, నిదానంగా అవన్నీ కూడా యాడ్ చేసుకుంటామండి. హడావిడి పడిపోయి ఎలా పడితే అలా వేయొద్దండి, ఒకదాని తర్వాత ఒకటి చక్కగా వేయండి. సో అవి వేయంగానే మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి తిప్పేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దు, మీడియం ఫ్లేమ్లోనే చేయండి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే అవి మాడిపోతాయండి, అందుకే పదే పదే చెప్తున్నానండి. సో అలా మనం చక్కగా చూసారు కదా ఎంత బాగా వచ్చేసాయో. ఇన్ కేస్ మనం కానీ సన్నగా I mean తిన్నగా చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా రావన్నమాట. ఆల్రెడీ మేము ఒకసారి ట్రై చేసాం, చూసారు కదా, ఇలా క్రాకీ క్రాకీగా అలా వచ్చాయి. ఎందుకంటే మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను, కొంతమంది సన్నగా ఒత్తేసుకుంటారు, బాగా రాలేదని అనుకుంటారు కదా, అందుకని చూపిస్తున్నాను. ఈ మాత్రం మందంతో అయినా ఉంచారనుకోండి, ఇలా మనకి కచోడీలాగా చక్కగా వచ్చేస్తాయండి. ఈ టిప్ తప్పకుండా మర్చిపోకుండా వేయండి. చాలామంది అయితే సన్నగా ఒత్తేసి మాకు సరిగ్గానే రాలేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. అలా కొద్దిగా మందంగా చేశారనుకోండి, ఇలా చక్కగా వచ్చేస్తాయండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.
మనకి ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందండి. ఈ వంటకం అయితే మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ చేసి పెట్టేదంట అండి వాళ్ళకి. తనకి ఇప్పటికి గుర్తొచ్చి చేసింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు తినచ్చు, చిన్నపిల్లలు అలాగే పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చండి. కాస్త చక్కెర తక్కువగానే వేసుకుంటే షుగర్ పేషెంట్లు కూడా తినచ్చు. అంత ఈజీ రెసిపీ అండి ఇది. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి నాకు కింద కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. So thank you for watching. Please do like, share and subscribe to my channel.